Hi friends, welcome back to H O Motors. ఈ రోజు తీసుకొచ్చిన మీ ముందు MARUTI SUZUKI WAGON R V X I. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి second owner vehicle, Hyderabad location, V X I. ఇది వచ్చేసి మీకు పెట్రోల్ వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు పెట్రోల్ వేరియంట్. దీనికి మోడల్ వచ్చేసి two thousand fifteen model, two thousand fifteen model, two thousand thirty వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. మీరు చూడొచ్చు, టూ థౌజండ్ థర్టీ వరకు పేపర్ వ్యాలిడ్. ఇంటీరియర్లో మీకు music system, company fitted music system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉంటుంది. మీకు లెదర్ సిట్టింగ్ ఉంది, నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. ఇంజన్ కానీ సస్పెన్షన్ కానీ ఏసీ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. Engine, suspension, A C, gear box perfect. ఇంటీరియర్లో all four power windows, power steering, A C chill, neat and క్లీన్గా leather seating, petrol variant, second owner, Hyderabad location. Center locking ఉంది దీంట్లో మీకు సెంటర్ లాకింగ్ ఉంది. టైర్స్ కండిషన్ వచ్చేసి మీకు ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. All four eighty percent tyres ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. Hundred percent non accident vehicle, original paint పైన ఉంది. Two three pieces touch up అయింది స్క్రాచెస్ వల్ల, కానీ hundred percent non accident, original paint పైన ఉంది. వెహికల్ వచ్చేసి మీకు నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఈ వెహికల్ నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి. మోర్ డీటెయిల్ పంపిస్తా ఓనర్ నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమన్నా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine. దీనికి ప్రైస్ వచ్చేసి two lakh thirty nine thousand slightly negotiable. రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, A C, gear box everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. Hundred percent non accident, original paint పైన ఉంది. ఇంజన్ కానీ సస్పెన్షన్ కానీ ఏసీ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నాయి అంటుండు. Thank you, thank you for watching H O Motors.